నంద్యాలలో 43 ఏళ్ల నుంచి తెలుగుదేశం పార్టీకి సేవలందిస్తున్న నిస్వార్థ కార్యకర్తలందరికీ నా పాదాభివందనం. మంత్రి NMD Farooq. Telugu Desam party Nandyal assembly కార్యాలయం నందు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రివర్యులు నంద్యాల ఎమ్మెల్యే NMD ఫరూక్ పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సభ్యత్వ నమోదు కార్యక్రమంలో నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గంలో అత్యధికంగా 63,000 మంది టీడీపీ సభ్యత్వ నమోదు చేసుకోవడం జరిగింది. జిల్లాలో అత్యధికంగా 7 మంది 1,00,000 రూపాయలు చెల్లించి శాశ్వత సభ్యత్వం తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా NMD ఫరూక్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి తన వెంట నంద్యాలలో పార్టీకి సేవలందించిన ప్రతి ఒక్క నిస్వార్థ నాయకుడికి కార్యకర్తకు పాదాభివందనం చేస్తున్నానని, వారి రుణం ఈ జన్మకు తీర్చుకోలేనిదని తెలిపారు. నంద్యాలలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఎన్నోసార్లు కష్ట నష్టాలు ఎదురైనా వలస నాయకులతో ఇబ్బందులకు గురైన పార్టీని వీడకుండా నిస్వార్థంగా పార్టీకి అంకితమై సేవలు అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో Telugu Desam party AP Markfed corporation director Tatireddy Tulasireddy, Nandyal జిల్లా ప్రధాన కార్యదర్శి NMD ఫిరోజ్, కౌన్సిలర్లు ఖండే శ్యామ్ సుందర్లాల్, జైనబి, నాగార్జున, శ్రీదేవి, పట్టణ అధ్యక్షులు మనియార్ ఖలీల్, నంద్యాల అసెంబ్లీ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కూడా బాగా పనిచేశారు కాబట్టి ఇంత ఆ పార్టీకి లాయల్టీగా ఉన్నాం కాబట్టి మాకు కూడా ఇంతవరకు ఈ రోజు వరకు కూడా గుర్తింపు ఉంది. పార్టీలో మారకుండా దాదాపుగా 45 సంవత్సరాల నుంచి ఒకే పార్టీలో ఉంటూ ఉండడం వల్లనే మైనార్టీలు కూడా ముస్లిమ్స్లో కూడా ఒక మంచి గుర్తింపు నాకు ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇంకా కీర్తి అన్న ఎన్టీ రామారావు గారు కానీ, మన మూడో తరంలో కూడా పనిచేసే అవకాశం దక్కిందంటే చిన్న విషయం కాదు రాజకీయాల్లో. ఇప్పుడు ఎన్టీ రామారావు గారితో, చంద్రబాబు నాయుడు గారితో, వారి కుమారుడు లోకేష్ బాబుతో కూడా పనిచేసే అవకాశం దక్కిందంటే చిన్న ఆషామాషి కాదు. ఆ గౌరవము నిలుపుకున్నందుకు, ఆ గౌరవం పెట్టుకున్నందుకు ఈరోజు తెలుగుదేశం పార్టీ నేనంటే అందరికీ కూడా ఒక సదాభిప్రాయము. అందరు కూడా నాకు చాలా వరకు అసెంబ్లీ సమావేశాలు కూర్చున్నప్పుడు చూస్తే వాళ్ళు వచ్చి కలుస్తున్నారు శాసనసభ్యులు పిల్లలు. నేను ఫలానా పిల్ల కూతురు, ఫలానా బిడ్డ కొడుకును, ఫలానా మనవరాలను అని ఈ రకంగా చెప్పుకుంటూ వస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ ఆ పిల్లలు కూడా నాతో పాటు వాళ్ళతో పాటు నేను పనిచేయడం అనేది చాలా సంతోషదాయకం. ఇంత అవకాశం రాజకీయాల్లో సుదీర్ఘమైన అవకాశం కలిగించిన మరి ముఖ్యంగా నంద్యాల ప్రజల రుణం తీసుకోలేమని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తాం. కాబట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనే ఒక పట్టుదల, మళ్ళా మనం కాకపోతే మనం ఎవరు కూడా చేయరు. ఎందుకంటే మేము కూడా స్థానికులం కాబట్టి, ఇక్కడ పుట్టి పెరిగిన సొంత ఊరు కాబట్టి మన సొంతగడ్డ మనం మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని దానికి ఉదాహరణ మీకు తెలుసు. ఒక రోడ్డు వైడనింగ్ మీకు తెలుసు. ఇదే రోడ్డు వైడనింగ్ జరగకపోతే మీకు ఈ మన నంద్యాల పరిస్థితి ఏమైందో మీకు తెలుసు. నాకు మొన్ననే పోలీసు వాళ్ళు చెప్పారు, జరిగింది రోజు 14 మందికి యాక్సిడెంట్ జరుగుతున్నాయి. ఇక్కడ కాలు చెయ్యో తలకాయ ఏదో విరిగిపోతా ఉన్నాయి, కొంతమంది చావు కూడా దగ్గర అవుతా ఉన్నారు, కొంతమంది చనిపోతూ ఉన్నారు అని చెప్పి చెప్పడం జరుగుతా ఉంది. కాబట్టి కర్నూలు కూడా యాక్సిడెంట్ జరగడం లేదంటే నంద్యాల ఏమంటే మొదటి నుంచి కూడా చాలా ఇరుకుమైన రోడ్లు.
కాబట్టి ఆ త్యాగం చేసిన వాళ్ళ మహానుభావులందరికీ రోడ్డు వైడనింగ్లో వారికి అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలుస్తాను. ఈరోజు వాళ్ళు ఇచ్చినారు కాబట్టి, వాళ్ళ త్యాగం కాబట్టి ఈ రోజు నంద్యాల రోడ్డు వైడనింగ్ అయినా లేకపోతే చాలా భయంకరమైన పరిస్థితి ఉండేది. కాబట్టి లింక్ రోడ్ రావాలనేది ముఖ్యంగా రోడ్డు కూడా బాగుండాలా. ప్రతి సంవత్సరం గుంతలు పడిపోతున్నాయి కాబట్టి ఆర్ఎండ్బి మినిస్టర్ గారు అడిగా, ఎన్ని గుంతల్ని మనం పుడుచుకుంటూ పోతాం, మనకు అవకాశం వచ్చింది కాబట్టి మీరు మాకు నంద్యాలలో మీరు ఉన్నారు కాబట్టి మాకు నంద్యాలలో ఒక సిమెంట్ రోడ్డు మిగిలిపోయింది. సంజీవ్ నగర్ నుంచి ఆర్ఎన్బి రోడ్, అది సంజీవ్ నగర్ నుంచి, ఎందుకంటే అది నంద్యాల నుంచి ఆత్మకూరు పోయే రోడ్, అది బస్ స్టాండ్ నుంచి. ఆ రోడ్డు సిమెంట్ రోడ్ అయిపోతే, ఎందుకంటే బస్ స్టాండ్ రోడ్ అంతా మీకు తెలుసు సిమెంట్ రోడ్డే, ఇది కూడా చెరుకట్ట దాకా వేస్తే బాగుంటుంది చెప్పి అడిగాం. వాళ్ళు కూడా దాదాపు మీరు చేసుకున్నారు. 7.5 లక్షల కోట్ల రూపాయలు, 750 లక్షల రూపాయలు మరి రిలీజ్ కూడా చేసి చెప్పడం కూడా జరిగింది. దీన్ని మనం ఎంత త్వరలో అయితే అంత త్వరగతిగా మనం దీనికి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది కాక మున్సిపాలిటీ వారు ఇచ్చారు, దానికి కూడా మంత్రి గారు 300 కోట్లు లక్షలు ఇచ్చారు. డ్రైనేజీలు, అదేవిధంగా రోడ్లు ఎక్కడెక్కడ అవసరాలు ఉన్నాయో చూసి మాట్లాడి అది కూడా ఫైనలైజ్ చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తాం. వారు కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి ఇంత గతంలో కూడా ఇచ్చాం. మనకు రోడ్లు ఉన్నాయి, మరి మీతో పాటు వచ్చారు, మీరే ప్రశ్నించారు, మీరే నన్ను మనం ఇక్కడ టౌన్ హాల్కి వచ్చినప్పుడు పిలుచుకుపోయి పార్కులు దృష్టి చూపించారు. మీరు 6 నెలల కింద వచ్చినారు, ఎక్కడ వేసిన కూడా ఎక్కడే ఉంది, పార్టీ డెవలప్ కాలే అని మన పాదచారులు కూడా వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. చెప్పి సార్ మీరు చెప్పినారు లెవెల్ లేదు, ఏడాది కాలు తగ్గుతాయేమో, కింద చూసుకుంటూ నడిచే పరిస్థితి వచ్చింది అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. కాబట్టి కమిషనర్ గారు, ఇంజనీర్ గారిని పిలిచాను, దాన్ని కూడా మాట్లాడి దాన్ని కూడా పార్కులు కూడా డెవలప్ చేద్దాం. బహుశా ముఖ్యమంత్రి గారి ప్రోగ్రామ్ గురించి చెప్పారు కొంతమంది, ఇప్పటికైతే అఫీషియల్గా ఏం రాలేదు. టెంటేటివ్గా అయితే వాళ్ళకందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేసినారు, ముఖ్యమంత్రి గారు రావచ్చు అని. అక్కడ డంప్ యార్డ్లో కరెంటు ఉత్పత్తి కేంద్రం పెట్టాలనేది నిర్ణయించుకున్నారు. మళ్ళీ సెగ్రిగేట్ చేశారా? సెగ్రిగేషన్ చేశారా? చేశారా? ఎన్ని వేల టన్నులు ఉన్నాయి చెప్పినారా?
కి షలోం. బాగున్నారా? నేను మీ మధ్యకు వస్తున్నాను. రాబోయే గురువారం సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల వరకు జరిగేటటువంటి ఈ ప్రత్యేకమైనటువంటి ప్రార్థనా సదస్సులో పాల్పంచుకోవడానికి మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మీరు రండి, మీతో పాటు మీ కుటుంబాన్ని, స్నేహితులను, బంధువులను తప్పక ఆహ్వానించండి. అంతేకాకుండా కల్వరి స్వరం ద్వారా అనేక లక్షల మందికి సువార్తను దానం చేయాలి అని ఆశించే వారు ఎవరైనా ఉన్నట్లయితే సిద్ధపడి రండి. ఓ చక్కని బహుమానాన్ని నా చేతుల మీదుగా మీకు అందించబోతున్నాను. అలాగే మీకోసం ప్రార్థన చేయబోతున్నాను. తప్పక వస్తారు కదూ? మీరు రాక కొరకు ఎదురు చూసే మీ కాపరి Satish Kumar.
LKR function hall, Moolasagaram rural, Kurnool Nandyal bypass road, Nandyal. ప్రత్యేక ప్రార్థనా సదస్సులో కుటుంబంగా పాలుపంచుకోండి. దేవుని ఆశీర్వాదాలు పొందుకోండి. Don't miss it.